అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము యాభై ఒకటో శ్లోకము. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. యాభై ఒకటి. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. అర్జున, సమత్వ బుద్ధి కలవారు తాము కర్మలు చేసినా ఆ కర్మఫలములను విడిచిపెడతారు. అటువంటి వారు జనన మరణ చక్రము నుంచి విడిపడతారు. శాశ్వత సుఖమును ఇచ్చే మోక్షమును పొందుతారు. ఈ శ్లోకంలో మనీషి అని వాడారు. మనిషి వేరు, మనీషి వేరు. వివేకము, జ్ఞానము, కౌశలము, అసాధారణ ప్రజ్ఞ, సమత్వ బుద్ధి కలవారిని మనీషి అంటారు. ఇటువంటి వారు కర్మఫలము కర్మఫలముల మీద ఆసక్తి చూపరు, వాటిని విడిచిపెడతారు. కాబట్టి ఏ పని చేయాలన్నా వివేకముతో కౌశలముతో చేయాలి. కానీ ఏదో చేశామంటే చేశాము అని చేయకూడదు. సకామ కర్మ, నిష్కామ కర్మ, వీటిలో భేదము, ఇవి ఆచరించినందువలన కలిగే సుఖదుఖములు ఆలోచించి కర్మలను చేయాలి. సంగమంతో పనులు చేస్తే ఎటువంటి ఫలితములు వస్తాయి, సంగమం లేకుండా చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించి కర్మ చేయాలి. అటువంటి కుశలురు, వివేకవంతులు, సమబుద్ధి కలవారు మాత్రమే కర్మఫలములను వదిలిపెట్టగలరు. నిష్కామ కర్మలు చేస్తే చిత్తము శుద్ధి అవుతుంది. నిర్మలమైన చిత్తములో జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగితే బంధనముల నుంచి విముక్తి లభిస్తుంది, తర్వాత మోక్షం లభిస్తుంది. కాబట్టి కర్మయోగం అవలంబించినా మోక్షం పొందవచ్చు అని ఇక్కడ నిరూపించారు పరమాత్మ. చాలామందికి ఈ కర్మబంధనములు ఎలా తొలగిపోతాయా అని సందేహము. దానికి ఇక్కడ ఒక అద్భుతమైన మార్గం సూచించారు. కర్మలను నిష్కామంగా, సంగమం లేకుండా నేర్పుతో ఆచరించటము, ఆ కర్మల ఫలితములను పరమాత్మకు అర్పించడము, ఇంతే. ఈ రెండు చేస్తే కర్మబంధనములు అంటనే అంటవు.
అంటే ఒక ఫస్ట్ పాయింట్ ఏంటంటే కర్మలు నిష్కామంగా చేయాలి. అంటే ఫలితము ప్రతిఫలం ఆశించకుండా మన బెస్ట్ పని ఏదైతే ఉందో అది మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండవది ఏంటంటే అది పరమాత్మకు అర్పించాలి. ఏ పరమాత్మ అంటే మనకి కృష్ణార్పణమస్తు, ఏ పని చేసినా కృష్ణార్పణమస్తు అని అర్పించుకోవాలి. ఈ రెండు చేస్తే కర్మబంధనములు మనల్ని అంటనే అంటవు. ఎవరు పరమశాంతిని పొందుతారు అనే విషయంలో పరమాత్మ ఇక్కడ కొంతమందిని గురించి చెప్పారు. బుద్ధియుక్తులు అంటే సమబుద్ధి కలవారు, జ్ఞానులు, వివేకులు, మానసిక ఎదుగుదలను సాధించిన వారు, కుశలత్వంతో చేసే కర్మలను చేసేవారు, కర్మలను శ్రద్ధతో చేసేవారు, ఎటువంటి ఆసక్తితో చేయని వారు, కర్మఫలముల మీద ఆసక్తి లేనివారు. అటువంటి వారు ఎల్లప్పుడూ శాంతితో ఉంటారు. వారికి సుఖము దుఃఖము ఉండవు. అటువంటి వారికి జనన మరణ బంధనములు కూడా ఉండవు. కర్మ ఫలముల వలన బంధనములు, వాటి వలన వాసనలు, వాసనల వలన పూర్వజన్మ కలుగుతాయి, పునర్జన్మ కలుగుతాయి. అసలు కర్మబంధనములు లేని వాడికి ఇవన్నీ ఉండవు. మరణానంతరము అతడు పరమపదము చేరుకుంటాడు. ఇంకా మరలా వెనక్కు రావడం అనేది ఉండదు. పరమాత్మలో ఐక్యమవుతాడు అని కృష్ణ పరమాత్మ అర్జునునితో చెప్పారు. నెక్స్ట్ యాభై రెండవ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మీకు భగవద్గీత తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే శ్లోకములన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి.